నీ ఏది కావాలో అది తీసుకో.
కరెక్టే వచ్చింది.
పలవతా చూడు చెప్తాను. ఏ
హాయ్ అందరికీ, మన ఛానల్ ఇది ఫోర్త్ వ్లాగ్.
నాకు తక్కువ వచ్చింది.
నీ ఏది కావాలో అది తీసుకో, దానికి క్రీమ్ ఎక్కువ ఉంది.
కరెక్టే వచ్చింది. నేను తీసుకుంటా.
తీసుకో. నాకు ఈ చిన్న ముక్క ఇయ్యరు సార్.
ఆ, నువ్వు ఇది కొంచెం.
తీసుకో.
అది నా స్పూన్. నేనేం చెయ్యను. నీవు కొంచెమే అంతే.
కొంచెం అంటే నాకుంటాడంటలే.
ఆ, నేను కూడా.
అంతే అయిపోయి.
నువ్వు నాకు కానీ.
ఏ ఏందమ్ములు ఇద్దరికి వద్దు తే తే వద్దు తే తే యాక్షన్ చేస్తుంటారు.
బుధవారం Evening vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు పెట్టిన త్రీ వీడియోస్కి మంచిగా వ్యూస్ వచ్చాయి యూట్యూబ్ అల్గారిథంకి. అలాగే మీకు చాలా చాలా thank you, నా వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాపకి స్కూల్ సిక్స్ టెన్కి వదులుతారు. నేను ఇంటికి పిలుచుకొచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఆ రోజు మా వారు మాకన్నా ముందే షాప్ నుంచి త్వరగా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు తినడానికి స్నాక్స్కి తినడానికి ఏమున్నాయా అని ఫ్రిడ్జ్లో ఒక కేక్ ఉంటే అది తీసుకున్నారు. ఆ కేక్ కోసం ముగ్గురు ఫుల్ ఫైట్ చేస్తున్నారనమాట. చూసారు కదా ఎలా కొట్టుకున్నారో. నేను ఇంకా వేరే ఏ స్నాక్స్ పెట్టలేదు, ఒకటేసారి రాత్రి తినడానికి పెట్టచ్చు కదా అని ఫస్ట్ అయితే చపాతీ పిండి తడిపి గుడ్లు ఉడకపెట్టుకున్నాను. తర్వాత ఇంకా కూరగాయలు అవన్నీ కట్ చేసుకొని ఎగ్ కర్రీ చేసేసాను అనమాట. త్వరగా స్నాక్స్ ఏం తినలేదు కదా, ఆకలేస్తుందని త్వర త్వరగా వంట చేసేసాను. తినేస్తే త్వరగా పడుకుంటారు, పొద్దున త్వరగా లేస్తారని ఇంకా చపాతీ చేసి పిల్లలకి పెట్టేస్తున్నాను.
కాబట్టి ఇంకా నాకు
ఏమంటారు దీన్నని?
దాల్ముట్టే
నాన్న, నాకు కొన్ని నీళ్ళు పట్టి నాన్న.
స్నాక్స్ ఏమన్నా తెచ్చుకుందాంరా బయటికి వెళ్దామని మా వారు బయటికి తీసుకెళ్లారు. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం గాలి ఏం లేదనమాట. సగం దారికి వెళ్ళిన తర్వాత గాలి వేసింది. అక్కడ మేము మిక్చర్ బండి దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ వర్షం పట్టుకుంది. ఇంకా టే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పడింది. ఇంకా తర్వాత ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. అక్కడ అన్న దగ్గర బాగుంటాయి టేస్ట్, సన్నకారాలు, బూందీ, దాల్ముట్టి, చిప్స్ అలా తెచ్చుకున్నామన్నమాట. పిల్లలకి స్నాక్స్కి ఎప్పుడన్నా అలా పెట్టిస్తాను. బూందీలు అన్నంలోకి నంచుకోవడానికి బాగుంటాయి కదా అని. ఉట్టి అన్నం పప్పు తినలేరు కదా, అట్లా పెట్టిస్తుంటాను. ఒక్కోసారి గుడ్డు తాలింపు చేస్తాను. అట్లా ఏం చేయనప్పుడు బూందీలు అలా పెట్టిస్తాను పిల్లలకి.
పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బాబుకి అయిపోయినాయి, పాపకి ఇంకో ఒక ఎగ్జామ్ ఉంది. తను చదువుకుంటుంది. ఈయన చదువుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. పడుకోమంటే పడుకోడు. మేము పడుకునేదాకా తను పడుకోడు, ఒక్కడు అస్సలు పడుకోడు. భయం అనమాట, చాలా భయము. ఆ భయం ఎలా పోగొట్టాలని అసలు అర్థం అవ్వట్లేదు. ఇంకా మేము కూడా చపాతీ చేసేసుకొని తిన్నామన్నమాట. తిన్న తర్వాత గ్యాస్ అరుగు అలాగే స్టవ్ అన్నీ తుడిచేసుకున్నాను. వారానికి ఒకసారి వాటర్తో కడుక్కుంటా స్టవ్. ఇంకా రోజు మాత్రం తడిబట్టేసి తుడిచేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే గిన్నెలు కడిగేసుకుంటున్నాను. రాత్రి గిన్నెలన్నీ కడిగేసుకుంటాను. ఇంకెప్పుడో ఇంకా అలసిపోయినప్పుడు ఇంకా కడుక్కోగానే రోజు కడిగేసుకుంటాను. రాత్రి రాత్రి కడిగేసుకుంటే బాగుంటుంది అనమాట, పొద్దునకి ఏ హడావిడి లేకుండా. గిన్నెలు తోమడానికి నేను టెంకాయ పీచు యూస్ చేస్తాను, ప్లాస్టిక్ పీచు యూస్ చేయను. ఇంకా స్టీల్ అయితే యూస్ చేస్తాను. గట్టిగా ఉన్న పాలు అట్లా ఏమన్నా గట్టిగా అతుక్కుపోయి ఉంటాయి కదా, అట్లాంటి మా దానికి స్టీల్ది యూస్ చేస్తాను. కానీ ప్లాస్టిక్ది యూస్ చేయను నేను, టెంకాయ పీస్ మాత్రమే యూస్ చేస్తాను. ఒక సిక్స్ మంత్స్ అయింది, ఇంకా ఎందుకో ప్లాస్టిక్ యూస్ చేయబుద్ధి కావట్లేదు, టెంకాయ పీచు మాత్రమే వాడుతున్నాను. గిన్నెలన్నీ కడిగేసుకున్న అయిపోయింది. ఇంకా ఈ ఫిల్టర్ది కూడా కడిగేసుకుంటున్నా. ఈ ఫిల్టర్ది పైన ప్యూరిటీ ఉంది కదా, అందులో వేస్ట్ వాటర్ అందులో పడతాయి. ఆ వాటర్తోనే నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటాను అనమాట. ఇంకా అందులో వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ ఫిల్టర్ని కూడా కడిగేసుకుంటాను. ఇంకా అరుగు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, సింక్ కూడా కడిగేసుకున్నాను. ఇంకా అయిపోయింది. ఇది ఈరోజు టీ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.